Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు bell hands ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. నేను ఇంతకుముందు ఎలా స్టిచ్ చేయాలనేది చూపించాను కదా, డబల్ లేయర్ hands ఎలా కట్ చే ఎలా స్టిచ్ చేయాలనేది చూపించాను కదా. ఈ వీడియోలో మటుకు కటింగ్ చూపిస్తానండి. ఎవరన్నా కొత్తగా కుట్టేవాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా మీకు ఫస్ట్ టైంలోనే పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకొని కుట్టగలుగుతారండి. ప్లీజ్ అండి, అందరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు నన్ను సపోర్ట్ చేస్తే మళ్ళీ ఇంతకు నాకు తెలిసిన నాకు వచ్చిన కటింగ్ వీడియోలు కానీ స్టిచ్చింగ్ వీడియోలు కానీ అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనము double layer hands కట్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ మనకు టేప్ అయితే కంపల్సరీ అండి, టేప్ ఉండాలి. టేప్ ఉన్న తర్వాత ఇలా పీస్ తీసుకోవాలి ఒకటి, శారీలో పీస్ కానీ లేదంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కానీ, లేకుంటే డబల్ లేయర్ వేసుకుంటే శారీలో చింపాలి కొంచెం, లేదు సింగిల్ లేయర్ అంటే బ్లౌజ్లో అది డిఫరెంట్ కలర్ వస్తే అది వేసినా సరిపోతుందండి. ఇలా కొంచెం పీస్ తీసుకొని ఇట్లా డబల్ ఫోల్డ్ చేయాలి. డబల్ ఫోల్డ్ చేసి మనకు చేతి పొడవు ఎంతైతే కావాలో అంత మనము మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఫస్ట్ నేను చూసా, ఇది ఒకటే చేత అండి, రెండు చేతులు కాదు. నేను ఇగో సింగిలే మడత పెట్టిన. ఇది మాత్రం మెయిన్గా గమనించండి. ఇలా చేసిన తర్వాత నేను చేతి పొడవు తీసుకుంటున్నా. ఫస్ట్ ఒక ఏడు ఇంచులు తీసుకుంటున్నానండి. నేను కేవలం వీడియో కోసమే హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నా. ఒక ఏడు ఇంచులు పొడవు తీసుకొని మార్క్ చేసుకున్నా. మార్క్ చేసుకొని ఈడికి ఇలా ఫోల్డ్ చేస్తున్నా. ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఇది ఏడు ఇంచులు కదా, ఇటు కూడా ఏడు ఇంచులు ఉండే విధంగా చూసుకోవాలండి. ఈ విధంగా ఇగో ఇక్కడికి వచ్చింది ఏడు ఇంచులు. ఈ విధంగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము ఇట్లా డాట్స్ పెట్టుకుంటూ రావాలి. మనకు పర్ఫెక్ట్గా రాదు అనే ఆలోచన ఉంటే ఇక్కడ మూల దగ్గర ఇక్కడ ఏడు పెట్టుకున్నా కదా, ఇంకా అక్కడొక్కటి అక్కడొక్కటి ఇట్లా మార్క్ చేసుకుంటూ రావాలి. అలా అయితే మనకు షేప్ అనేది కర్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా నేను వీడియోలో అయితే ఏ విధంగా కొలుస్తున్నానో ఫస్ట్ టైం కొంచెం నెమ్మదిగా చేసుకోండి, కానీ పర్ఫెక్ట్గా కొలుసుకోండి. మెయిన్ ఇది కొలతలండి. కొంచెం అటు ఇటు పోయిన బ్లౌజ్ మొత్తం మిస్టేక్ అయిపోతుంది.
అదొక్కటి జాగ్రత్తగా చూసుకోండి. అందాదా కొద్ది కట్ చేస్తామని మాత్రం అనుకోకండి. మీకు పర్ఫెక్ట్గా అయితే ఏం కాదండి, పర్ఫెక్ట్ కాకపోతేనే ఇబ్బంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఈ మార్క్ ఈ డాట్స్ అన్నీ ఇట్లా గీసుకోవాలి. ఈ విధంగా నేను ఎలా అయితే గీసుకున్నానో ఆ విధంగా గీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. దీని మీదకి వెళ్ళి ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక్క హ్యాండ్ అండి ఇది. మనం డబల్ లేయర్ వేసుకో కట్ చేయాలనుకుంటే ఇది ఇలా ఇలానే పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేసి మళ్ళీ మిగిలిన క్లాత్ ఉంది కదా, దాంట్లో మనము మళ్ళీ మిగతాది కట్ చేసుకోవాలండి. సేమ్ ఇలానే డబల్ ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసినాం కదా, మిగిలిన క్లాత్ ఇలా డబ్బా షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఇంతకుముందు మీకు క్లియర్గా చెప్పిన కాబట్టి ఇది డైరెక్ట్గా ఫోల్డ్ చేస్తున్నానండి. మీకు ఏదన్నా ఫోల్డింగ్లో డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మళ్ళీ మీకోసం నేను ఖచ్చితంగా వీడియో తీస్తాను. ఇగో ఇక్కడ నుంచి కొలుస్తున్నానండి. ఇది సెవెన్కి కొంచెం తక్కువ ఉంది, కానీ మనకు అలా కాకుండా ఇది సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, దీనికి ఒక టూ ఇంచెస్ తక్కువ తీసుకోవాలి. అలా అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి డబల్ లేయర్ అనేది. లేకుంటే ఓటి మీద ఓటి అన్నట్టు దగ్గరకు వచ్చి అంత లుక్ అనిపేది, మనం కుట్టింది కూడా వేస్ట్ అయిపోతుంది. ఖచ్చితంగా లేయర్కి లేయర్కి మధ్య ఒక రెండు ఇంచుల గ్యాప్ ఉండేటట్టు మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. ఇంకా నేను ఇటు ఫైవ్ మార్క్ చేసిన, ఇటు ఫైవ్ మార్క్ చేసిన, మధ్యలో కూడా ఫైవ్ మార్క్ చేసుకుంటున్నా. ఈ విధంగా చేసుకొని ఇవి ఇలా కలుపుతున్నానండి. ఇలా చేసిన తర్వాత ఇది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న దాన్ని ఫస్ట్ పెద్దది ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇది సెంటర్ పాయింట్ కదా, ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇది కూడా సెంటర్ పాయింట్కి మార్క్ చేసుకోవాలండి. ఇది సెంటర్ పాయింట్. ఇక నేను ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నా, మీరు కూడా అదే విధంగా మార్క్ చేసుకోండి. ఇలా రెండు సెంటర్ పాయింట్లు ఒకదానిపై ఒకటి ఇలా ఉంచండి. మీకు ఈజీ మెథడ్ చెప్తున్నానండి, ఏదో పెద్ద ఇలా అని ఏం కాదు. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు నేను చెప్పిన విధంగా కట్ చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒకదానిపైన ఒకటి, ఇది సెంటర్ పాయింట్, ఈడ మధ్యలో డాట్ అనుకోండి.
ఇది ఇలా ఉంది కదా, దీన్ని దీని నుంచి ఇటు చంక భాగం అనేది కట్ చేసుకోవాలండి. మనం పైన కోవద్దు, మనం ముందే అనుకోవాలి ఎటు ముందుకు ఎటు చంక భాగము ఎటు హ్యాండ్స్ వేయాలనేది చూసుకోవాలి. ఈ మధ్యలో డాట్కి ఇటు కింది వైపే రావాలి చంక అనేది, ఖచ్చితంగా మీదికి రావద్దు, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇక నేను ఇక్కడ నాలుగు ఇంచుల వరకు మార్క్ చేసుకుంటున్నానండి. మళ్ళీ ఈ మధ్య భాగము ఇక్కడ నేను నాలుగు ఇంచులు చేసుకున్నాను కదండి, ఇందులో కూడా ఖచ్చితంగా మళ్ళీ మధ్య భాగం అనేది గుర్తించుకొని మనం మార్క్ చేసుకోవాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ మనం మధ్యలో డాట్ పెట్టినాం కదా, ఇక్కడ నుంచి ఇటు రెండు ఇంచులు, ఇక్కడ నుంచి ఇటు సైడు రెండు ఇంచులు. నేను ఇది నాలుగు ఇంచులు అనేది మామూలుగా అందాజ కొద్దిగా చెప్తున్నానండి. మనిషి కొంచెం లావుగా ఉన్నట్టుండి ఆమె చంక భాగం ఎక్కువ ఉన్నట్టు ఉంటే కంపల్సరీ ఎక్కువ తీసుకోండి. నేను ఇది కేవలం బక్ మామూలుగా ఉండే వాళ్ళకి మట్టుకే యూజ్ అవుతుందండి. ఇలా మళ్ళీ నేను వీడియోలో రెండే నాలుగు ఇంచులు చెప్పినా కదా అని మీరు నాలుగు ఇంచులు తీసుకున్నారనుకోండి, బ్లౌజ్ పాడైపోయే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేసుకోకండి. ఇక ఈ విధంగా చేసుకోవాలండి. చేసుకొని కిందికి ఒకటి స్ట్రేట్గా అట్లా గీత గీసుకోవాలి. అర్థమైంది అనుకుంటున్నాను నా కటింగ్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా చేసిన తర్వాత ఇంకా ఈ విధంగా కిందికి నేను లైన్ డ్రా చేసిన కదా, ఇలా రావాలి. ఇలా వచ్చి నేను ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నానో అదే విధంగా కట్ చేస్తున్నాను నెమ్మదిగా. మీరు కూడా అదే విధంగా కట్ చేయండి. ఇలా అయితే మీకు కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంతేనండి. చూసారు కదా డబల్ లేయర్ హ్యాండ్ ఎంత సింపుల్గా కట్ చేశానో. దీన్ని కిందికి పీకో చేయాలి. ఇదొక లేయర్, ఇదొక లేయర్. ఈ పెద్ద కట్ చేసింది బ్లౌజ్ కుట్టేటప్పుడు కిందికి వచ్చే విధంగానే చూసుకోవాలి. నేను ఏ విధంగా అయితే వేసినో కటింగ్కు అదే విధంగా స్టిచ్చింగ్ కూడా ఉండేటట్టు చూసుకోండి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, మీరు కట్ చేసేటప్పుడు ఒక ఇలా కట్ చేసిర్రు కదా, మనిషి లావుగా ఉండి మీకు ఇది కుట్టింది సరిపోలేదనుకోండి, చంక భాగము సరిపోనట్టయితే ఇక్కడ తీసుకోకండి లోతు, ఎందుకంటే ఇది ఉన్నదే కొంచెము. మళ్ళీ కట్ చేస్తే కొందరు ఇబ్బంది పడతారు కదా. స్లీవ్లెస్ వేసుకునే వాళ్ళంటే ఏం కాదు, అడ్జస్ట్ అవుతారు. కానీ ఊళ్ళలో ఖచ్చితంగా హ్యాండ్స్ పెద్ద పెట్టుకునే వాళ్ళకి మట్టుకు ఇబ్బంది అవుతుంది కదండి. ఇది అలా సరిపోనప్పుడు ఇంకా ఇక్కడికించి కొంచెం కొంచెం నేను ఎలా డ్రా చేస్తున్నానో ఆ విధంగా మళ్ళీ ఒకసారి ఇట్లా మార్క్ చేసుకొని ఈ విధంగా కట్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ మీదకి వెళ్ళి అనేది కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే మీకు హ్యాండ్ పొడవు అనేది కొంచెం తగ్గుతుండొచ్చు, కానీ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. దాంట్లో మాత్రం ఎలాంటి డౌట్స్ లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ కుట్టిన తర్వాతనే మీకు ఇలాంటి టిప్స్ అనేది చెప్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం అస్సలు భయపడకండి. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని చూసి కట్ చేసిండ్రు అనుకోండి, మీకు కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు మీ డౌట్స్ క్లారిఫై చేస్తాను నేను. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని షేర్ చేయండి ప్లీజ్ అండి. అందరైతే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ వీడియోకు తగ్గట్టు వ్యూస్ వస్తలేవు, అలాగే లైక్స్ కూడా వస్తలేవండి. ప్లీజ్ అండి నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్గా ఉన్నారని నాకు అర్థమవుతుంది. నా వీడియోస్ ఇంకా కొందరికి రికమెండెడ్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా నాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయగలరని కోరుతున్నానండి. Thank you అండి అందరికీ.